హాయ్ ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరికి ఒక ఇంపార్టెంట్ విషయం అన్నమాట. ఏంటంటే మనకు సాధారణంగా పద్దెనిమిది నుంచి ఇరవై ఐదు సంవత్సరాల ఏజ్లో మనం ఎటువంటి ప్రభుత్వ ఉద్యోగమైనా సంపాదించవచ్చు. ఇరవై ఐదు సంవత్సరాల తర్వాత మనం ఏజ్ రిలాక్సేషన్తో అప్లై చేసినప్పుడు ఏదైతే మనకి కేటగిరీలో పోస్టులు ఉంటాయో దానికి మాత్రమే ఎలిజిబుల్. కాబట్టి మీరు పద్దెనిమిది నుంచి ఇరవై ఐదు సంవత్సరాల మధ్యలో ఉన్నట్లయితే ఖచ్చితంగా ఒక దృఢ సంకల్పం తీసుకొని వీలైనంత తొందరగా ప్రభుత్వ ఉద్యోగం సంపాదించడానికి ట్రై చేయండి. సో ఫ్రెండ్స్ చూడండి, మీకు ఎగ్జాంపుల్కి చెప్తాను. మనకి అన్రిజర్వ్డ్లో పది పోస్టులు ఉన్నాయనుకోండి, ఎస్సీలో ఐదు పోస్టులు, ఎస్టీలో ఐదు పోస్టులు, ఓబీసీలో మనకి ఐదు పోస్టులు, ఈ విధంగా వేరే వేరే కేటగిరీలో వేరే వేరే రకంగా పోస్టులు ఉన్నాయనుకోండి. సో ఫ్రెండ్స్ చూడండి, ఇప్పుడు ఇంతకు ముందు ఎలా ఉండేదంటే మనకి ఒక వ్యక్తి పద్దెనిమిది నుంచి ఇరవై ఐదు సంవత్సరాల మధ్య దాటి, అంటే ఒక రెండు మూడు సంవత్సరాలు దాటి అయినా సరే ఉన్న వ్యక్తి, అంటే కేటగిరీలు అప్లికేబుల్ చేస్తే ఇతను ఏజ్ రిలాక్సేషన్తో జాబ్కి అప్లై చేయడానికి ఎలిజిబిలిటీ ఉంటుంది. ఎలిజిబిలిటీ ఉన్నప్పుడు మనకి ఒకప్పుడు ఎలా ఉండేదంటే అన్రిజర్వ్డ్లో ఉన్న పది పోస్టులతో పాటు వాళ్ళ కేటగిరీలో ఉన్న ఐదు వేకెన్సీలు టోటల్గా పదిహేను వేకెన్సీలకు కూడా ఎలిజిబిలిటీ ఇచ్చేది గవర్నమెంట్. కానీ ఇప్పుడు ఏం చేస్తుందంటే ఎవరైతే ఏజ్ రిలాక్సేషన్తో అప్లై చేస్తున్నారంటే పద్దెనిమిది నుంచి ఇరవై ఐదు సంవత్సరాల మధ్యలో ఉన్న అప్లై చేసిన వాళ్ళు ఇలాగ అప్లికేబుల్ అవుతారు. అన్రిజర్వ్డ్లో ఉన్న వేకెన్సీలకి ఎలిజిబిలిటీ ఉంటుంది, మీకు ఓబీసీలో ఉన్న వేకెన్సీలకు కూడా ఎలిజిబిలిటీ ఉంటుంది. ఎప్పుడైతే పద్దెనిమిది నుంచి ఇరవై ఐదు సంవత్సరాలు దాటారో మీకు అన్రిజర్వ్డ్లో ఉన్న వేకెన్సీలకి ఎలిజిబిలిటీ ఉండదు. మీ ఏదే ఏదైతే కేటగిరీతో అప్లై చేస్తారో ఆ కేటగిరీ మీద ఉద్యోగాలు మీరు సంపాదించుకోవాల్సి ఉంటుంది. కాబట్టి మీరు చాలా జాగ్రత్తగా ప్లాన్ చేసుకోండి. ఎవరికైతే ఇంకా ఏజ్ అయితే పద్దెనిమిది నుంచి దాదాపు ఇరవై ఐదు సంవత్సరాల మధ్యలో ఉందో వాళ్ళందరూ ఇప్పుడే ప్లాన్ చేసుకోండి. సో ఫ్రెండ్స్, ఇరవై ఐదు సంవత్సరాలు దాటిన తర్వాత ఉద్యోగం రాదా అంటే వస్తుంది, కానీ అన్రిజర్వ్డ్లో ఉన్న వేకెన్సీలకు మీరు ఎలిజిబిలిటీ కాదు, ఓన్లీ మీ కేటగిరీలో ఉన్న వేకెన్సీలకు మాత్రం మీరు ఎలిజిబిలిటీ. కాబట్టి మీకు దాదాపుగా ఫిఫ్టీ వన్ పర్సెంట్ ఛాన్స్ అనేది కోల్పోతారు. మీ కేటగిరీలో దాదాపు ఏ కేటగిరీలో చూసినా మనకి ఎస్సీ ఎస్టీ ఓబీసీలు కానివ్వండి ఐదు ఆరు అలాగే ఒక పది పర్సెంట్ ఇలాగే ఉంది. కాబట్టి మీకు ప్రభుత్వ ఉద్యోగం సంపాదించే అవకాశాలు చాలా తక్కువగా అయిపోతాయి. కాబట్టి మీరు చాలా జాగ్రత్తగా చదవండి. ఒకవేళ ఇప్పటికీ ఏజ్ అయిపోయిన వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే ఒక్క వేకెన్సీ కూడా మనకు ఖచ్చితంగా వస్తుంది, మీరు బాగా చదివితే. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ నోటిఫికేషన్లో క్లియర్గా ఏం రాశారో చూ చెప్తున్నాను చూడండి. Relaxation in the upper age limit not admissible S C S T O B C candidates applying U R vacancies. ఎవరైతే ఎస్సీ ఎస్టీ ఓబీసీలో ఉన్న ఉండి ఏజ్ రిలాక్సేషన్తో పోస్టులకు అప్లై చేస్తారో వాళ్ళు అన్రిజర్వ్డ్లో ఉన్న పోస్టులకు not eligible అని చెప్పేసి క్లియర్గా మెన్షన్ చేశారు. కాబట్టి ఇది మాత్రం మీరు చాలా బాగా గుర్తుంచుకోవాల్సిన విషయం. కాబట్టి ప్రతి ఒక్కరికి ఒకసారి తెలియజేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనకి సెక్యూరిటీ ప్రింటింగ్ ప్రెస్లో ఈ నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. మా ప్రభుత్వ ఉద్యోగాలు హైదరాబాద్లోనే ఉంటాయన్నమాట. ఇక ఇందులో ఇది మన ఛానల్ Indian recruitment updates అనేది కేవలం ఐ.టి.ఐ వాళ్ళ కోసం మాత్రమే. ఐ.టి.ఐకి సంబంధించి ప్రభుత్వ ఉద్యోగాలైనా అప్రెంటిస్షిప్ వేకెన్సీలైనా వెంటనే మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఫ్రెండ్స్, ఇందులో జూనియర్ టెక్నీషియన్ అరవై ఎనిమిది వేకెన్సీలు ఉన్నాయి. అలాగే జూనియర్ టెక్నీషియన్ ఫిట్టర్ మూడు, జూనియర్ టెక్నీషియన్ వెల్డర్ ఒకటి, junior technician electronics and instrumentation మూడు వేకెన్సీలు, ఫైర్మెన్ ఒక వేకెన్సీ ఉంది.
సో ఫ్రెండ్స్, మనకి ఈ ట్రేడ్లు ఏ ఏ ట్రేడ్లు చేసిన వాళ్ళు దేని దేనికి ఎలిజిబుల్ అనేది ఇప్పుడు మనం చూద్దాం. మనం జూనియర్ టెక్నీషియన్ ప్రింటింగ్ కనుక చూసుకున్నట్లయితే మీరు ఐ.టి.ఐలో ఎన్సీవీటీలో కానీ ఎస్సీవీటీలో కానీ మీకు ప్రింటింగ్ కానీ, లేకపోతే ఆఫ్సెట్ మిషన్ మెయింటర్ కానీ, లెటర్ ప్రెస్ మిషన్ మెయింటర్ కానీ, ఆఫ్సెట్ ప్రింటింగ్ కానీ, ప్లేట్ మేకింగ్ కానీ, ఎలక్ట్రోప్లేటింగ్ కానీ మీరు ఫుల్ టైంలో ఐ.టి.ఐ కానీ చేసి ఉన్నట్లయితే మీరు ఈ పోస్టులకి ఎలిజిబిలిటీ ఉంటుంది. పద్దెనిమిది నుంచి ఇరవై ఐదు సంవత్సరాల మధ్యలో ఉన్న ప్రతి ఒక్కరు దీనికి ఎలిజిబిలిటీ ఉంది. ఇరవై ఐదు సంవత్సరాలు దాటినట్లయితే S C S T five years, O B C three years, physical handicappers ten years వరకు ఏజ్ రిలాక్సేషన్ కూడా అందుబాటులో ఉంది. ఓకే ఫ్రెండ్స్, ఇక నెక్స్ట్ ఫిట్టర్ చూసుకున్నట్లయితే ఐ.టి.ఐ ఎన్సీవీటీలో కానీ ఎస్సీవీటీలో కానీ ఫిట్టర్ చేస్తే సరిపోతుంది. వెల్డర్ ఎన్సీవీటీ ఎస్సీవీటీ కానీ ఫిట్టర్ చేస్తే సరిపోతుంది, సారీ వెల్డర్ చేస్తే సరిపోతుంది. సో ఫ్రెండ్స్, ఇన్స్ట్రుమెంటేషన్ మీరు ఐ.టి.ఐలో ఎన్సీవీటీలో కానీ ఎస్సీవీటీలో కానీ ఎలక్ట్రానిక్స్ మెక్ కానీ ఇన్స్ట్రుమెంటేషన్ కానీ సరిపోతుంది అనమాట. సో ఫ్రెండ్స్, చాలామందికి ఎన్సీవీటీ అంటే ఏంటి, ఎస్సీవీటీ అంటే ఏంటి అని డౌట్ రావచ్చు. సో ఫ్రెండ్స్, మన ఎన్సీవీటీ అంటే నేషనల్ కౌన్సిల్ వొకేషనల్ ట్రైనింగ్ అనమాట. ఇది మనకు డైరెక్ట్గా సెంట్రల్ గవర్నమెంట్ దగ్గర నుంచి మనకు సర్టిఫికేట్ రావడం జరుగుతుంది. ఎస్సీవీటీ అంటే state council of vocational trade certificate అనమాట. సో ఫ్రెండ్స్, ఇది ఎన్సీవీటీని సబ్గా తీసుకొని ఎస్సీవీటీ వాళ్ళు కండక్ట్ చేయడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఈ విధంగా ఉంటుంది, అంతే తప్ప దీనికి పెద్ద వ్యత్యా వ్యత్యాసం అయితే ఏమీ లేదు. కానీ ఎక్కువగా ఎన్సీవీటీ సర్టిఫికేటే ప్రిఫర్ చేస్తారనమాట చాలా ప్రభుత్వ ఉద్యోగాలు. ఓకే ఫ్రెండ్స్, ఇంకా ఫైర్మెన్ చూసుకున్నట్లయితే మీ టెన్త్ క్లాస్ కంప్లీట్ చేసి ఫైర్మెన్ ట్రైనింగ్ చేసినట్లయితే మీకు దీనికి ఎలిజిబిలిటీ ఉంటుంది. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు డిస్క్రిప్షన్ ఉన్నాయి, మీరు చూడండి. ఇక అప్లికేషన్ అనేది పదిహేను మూడు రెండు వేల ఇరవై నాలుగు నుంచి పదిహేను నాలుగు రెండు వేల ఇరవై నాలుగు వరకు ఆన్లైన్లో అప్లై చేయొచ్చు. మీరు ఎస్పీపీ హైదరాబాద్ డాట్ ఎస్పీఎంసీఐఎల్ డాట్ కామ్లోకి వెళ్ళి అప్లై చేయాల్సి ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఏ విధంగా అప్లై చేసినా మీ అప్లికేషన్ అనేది రిజెక్ట్ అవుతుంది. ఇంపార్టెంట్ డేట్స్ పదిహేను మూడు ఇరవై నాలుగు నుంచి మనకి పదిహేను నాలుగు ఇరవై నాలుగు అర్ధరాత్రి పదకొండు యాభై తొమ్మిది నిమిషాల వరకు మనం ఆన్లైన్లో అప్లై చేయొచ్చు. మనకి ఆన్లైన్ ఎగ్జామ్ అనేది ఆన్లైన్ ఎగ్జామ్ అనేది మేలో కానీ జూన్లో కానీ రెండు వేల ఇరవై నాలుగులో ఉంటుంది. మీరు డైరెక్ట్గా అఫీషియల్ వెబ్సైట్ ఆయా టైంలో మేలో కానీ జూన్లో కానీ మీరు రెగ్యులర్గా అఫీషియల్ వెబ్సైట్ చెక్ చేసి మీరే అడ్మిట్ కార్డ్ డౌన్లోడ్ చేసుకోవాలి, ఎవరూ మీకు పంపించరు. కాబట్టి ఇది కూడా గుర్తుంచుకొని మీరు చూసుకోండి. ఇక ఎగ్జామినేషన్ ఫీజు కనుక చూసుకున్నట్లయితే ఆరు వందల రూపాయలు ఉంటుంది. అన్రిజర్వ్డ్ ఓబీసీ మనకి ఎకనామికల్ వీకర్ సెక్షన్ వాళ్ళకి ఇంక్లూడింగ్ జిఎస్టీ అన్ని కలుపుకొని ఆరు వందలు. ఎస్సీ ఎస్టీ ఫిజికల్ హ్యాండిక్యాప్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి రెండు వందల రూపాయల ఫీజు అనేది ఉంటుందన్నమాట. సో ఫ్రెండ్స్, ఇక సెలక్షన్ ప్రొసీజర్ ఏ విధంగా ఉంటుంది? మనకు సెలక్షన్ ప్రొసీజర్ వచ్చేసరికి ప్రింటింగ్, అలాగే fitter, welder, electronics, instrumentation, firemen చూసుకున్నట్లయితే మనకి జనరల్ అవేర్నెస్ పదిహేను క్వశ్చన్లు పదిహేను మార్కులు ఉంటాయి. అలాగే అర్థమెటిక్ అబిలిటీ పదిహేను మార్కులు, అలాగే ఇంగ్లీష్ స్కిల్ పదిహేను మార్కులు, అలాగే జనరల్ ఇంటెలిజెన్స్ అండ్ రీజనింగ్ పదిహేను మార్కులు. పార్ట్ బి అనేది మనం ఏదైతే సబ్జెక్ట్ మనం ఏదైతే ఐ.టి.ఐలో ఉంటుందో ఆ సబ్జెక్టుకి మాత్రం అరవై మార్కులు ఉంటాయి, సారీ అరవై క్వశ్చన్లు ఉంటాయి, తొంభై మార్కులు ఉంటుందన్నమాట. టోటల్గా మనకు అరవై నిమిషాలు అరవై నిమిషాలు నూట ఇరవై నిమిషాలు ఎగ్జామ్ అనేది ఉంటుందన్నమాట. సో ఫ్రెండ్స్, ఎగ్జామినేషన్ సెంటర్స్ వచ్చేసరికి హైదరాబాద్, ముంబై, కోల్కతా, చెన్నై, బెంగళూరు, న్యూఢిల్లీ ఈ విధంగా ఉన్నాయన్నమాట. మన అందరికీ హైదరాబాద్ దగ్గర కాబట్టి హైదరాబాద్ సెలెక్ట్ చేసుకుంటే సరిపోతుంది. ఇక ఏ విధంగా అప్లై చేయాలంటే డిస్క్రిప్షన్ లింక్ ఇస్తాను, మీరు లింక్ ద్వారా డైరెక్ట్గా అప్లై చేసుకోవచ్చు. ఇక మీరు అప్లై చేసేటప్పుడు డాక్యుమెంట్స్ ఒకటే అప్లోడ్ చేయడం కాదండి, ఇక్కడ డిక్లరేషన్ ఇచ్చారు. ఈ డిక్లరేషన్ మాత్రం ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ వైట్ పేపర్ మీద ఇంగ్లీష్లో రాసి ఈ డిక్లరేషన్ని వాళ్ళు అడిగిన దగ్గర మీరు స్కాన్ చేసి అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. ఇది ప్రతి ఒక్కరు మర్చిపోకండి. మీరు కానీ డిక్లరేషన్ కనుక ఇంగ్లీష్లో మీ హ్యాండ్ రైటింగ్తో కానీ ఇవ్వకపోతే మిమ్మల్ని రిజెక్ట్ చేయడం జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఇక మనకి పార్ట్ బి టెక్నికల్ సబ్జెక్ట్కి ఏంటేంటి ఏ ఏ టాపిక్స్ కవర్ చేస్తున్నారు అన్నది క్లియర్గా మనకి notification pdf ఇచ్చారు. నేను పీడిఎఫ్ డిస్క్రిప్షన్ లింక్లో ఇచ్చాను. ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉందో కిందకి వెళ్ళి ఒకసారి సబ్జెక్ట్ అంతా చూసి బాగా చదివినట్లయితే ప్రభుత్వ ఉద్యోగం మీరు హ్యాపీగా సంపాదించవచ్చు. Okay friends, thank you for watching. ఇటువంటి అప్డేట్స్ మరెన్నో తెలుసుకోవాలంటే ఖచ్చితంగా మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Okay friends, thank you for watching. Have a nice day.